జస్ట్ నా ఒపీనియన్ ఒకటి షేర్ చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ మన సమాజంలో పోలీసు వాళ్ళు అంటే మనకు ఒక భయం, గుబులులాగా ఉంటుంది. వాళ్ళని చూసినా కూడా అరే పోలీసు వాళ్ళు అంటే వాస్తవానికి డ్రెస్ వేసుకున్న పైల్వాన్ల లెక్క ఉంటుంది వాస్తవానికి. అయితే ఇక్కడ నేను ఫస్ట్ టైం ఒక మంచి సోల్ని కలిసిన నేను ఈ వేదికలో. ఏంటంటే ఆమె పోలీసు డాక్టర్ అని చెప్పింది. నాకు ఆమె ఒక సివిల్ సొసైటీ యాక్టివిస్ట్ లాగా కనబడ్డది. అది ఇంకొక అదనపుగా ఆమె క్వాలిఫికేషన్ అయింది. నాకు తెలిసి ఆమె రిటైర్ అయినాక 100% ఆమె వివేక్ గారి లాగానే ఇట్లనే సమాజ సేవ, సమాజానికి మంచి సందేశాలు ఇస్తారనేది నాకు అనిపించింది. మన సొసైటీలో ఇట్లాంటి వాళ్ళు చాలా అరుదు. రిటైర్ అయిపోయినాక ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, ఎవరి సంపాదనను కూడబెట్టుకున్న సంపాదనను ఎట్లా దాన్ని మల్టిప్లై చేయాలి, ఏం చేయాలి అనే దాంట్లో బిజీ ఉంటారు ఎవరైనా. కానీ ఇక్కడ చాలా మంచి ఆత్మలను కలవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇక్కడ రావడం వల్ల. సీనియర్ సిటిజన్స్కి ఇప్పుడు నేను మాట్లాడితే మీరందరూ లోకమంతా చూసిండ్రు, జీవితం అంతా గడిపిండ్రు. నేను మీకు ఏమన్నా చెప్తే తాతకు దగ్గులు నేర్పినట్టు ఉంటుంది. కానీ మేడం చెప్పింది ఎట్లుందంటే తాతకు మందులు ఇచ్చినట్టున్నది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ సమాజంలో గెస్టెడ్ ఆఫీసర్సే కాదు, యావత్ తెలంగాణ సమాజంలో ఈమె ఇచ్చిన మెసేజ్ని నూక్ అండ్ కార్నర్ ఆఫ్ తెలంగాణకి మనం పంపాల్సిన అవసరం ఉంది. మేడం గారు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కండక్ట్ చేయాలి. ఇట్లాంటి అవేర్నెస్ ఇవ్వడం వల్ల ఎంతో మేలు జరుగుద్ది. అదొక వేరే కోణం, సోషల్ యాక్టివిస్టులకు కూడా అంతు చిక్కని అంశం అది. కాబట్టి ఈ అంశాన్ని మేడం ఎప్పటికి కూడా తీసుకొని వెళ్తే లైఫ్ లాంగ్గా ఆమెకు మంచి కీర్తి దక్కుతుందని నా అభిప్రాయం. Thank you.